ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది. రాజశేఖర్ గారికి అర్థమైపోయింది ఇదంతా ఆయనకు ఏదో మెడకు చుట్టుకొని చెప్పి మళ్ళీ వెంటనే ప్రకటన చేసిండు. ఈ రోజు ఎన్ని వేల మంది పిల్లలు వచ్చిండ్రో వాళ్ళందరికీ ఈ రాత్రి నుంచే మొత్తం అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు చేసి ఉచిత ఆపరేషన్ మొదలు పెట్టిస్తా, దీనికంటూ ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొస్తామన్నాడు. ఆ ప్రత్యేకమైన పథకం పేరే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయిందనేసి కూడా మీరు మర్చిపోద్దని సరే అనుకుంటున్నాను. ఇది నేను చెప్పాను, మీకు చాలా షార్ట్గా చెప్పాను. కానీ ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ ఉద్యమం జరిగింది, దానివల్ల ఎప్పటి నుంచి ఇది ప్రత్యేకంగా ఉచిత ఆపరేషన్ మొదలైనయో స్వయాన రాజశేఖర్ గారు బతికినప్పుడే నిండు శాసనసభలో రాజశేఖర్ గారు ఏమన్నాడో ఒక్కసారి ఆయన నోటి నుంచే మాట వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్నపిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ.
ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు.
ఆయనకు కూడా 12 సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే 12 సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెనువెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా?
ఉద్యమం జరిగిన రోజు వెంటనే ఏర్పాటైందా లేదా? ఈ ప్రపంచంలో ఎక్కడ పేదలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తారు, డబ్బులున్న వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. ఈ దేశంలో ఎక్కడైనా ఇప్పటికీ పేదలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తారు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. కానీ ఒక తెలుగు నేల మీద మాత్రమే ఏ కులం పేదలైనా ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు పెట్టుకుంటే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం అందించుకునే కాడికి వచ్చిండ్రు. ఒక్క ఇక్కడ మాత్రమే ఆ సౌకర్యం వచ్చేసింది. ప్రపంచంలో ఎక్కడ లేని సౌకర్యం ఇక్కడనే పేదలకు ఎందుకు వచ్చిందంటే ఇక్కడనే MRPS యుద్ధం చేసింది కాబట్టి అందరికీ మేలు జరిగిందనేసి మీరు మర్చిపోదని సరే అనుకుంటున్నాను నేను. అంటే మేము పేదల పక్షాన ఉన్నాం. ఒకవేళ రాజశేఖర్ గారు డాక్టరే, ఆయనకి ఎందుకు తెలియలేదు ఈ సమస్య? రాజశేఖర్ గారు కూడా డాక్టరే కదా, ఆయనకి ఎందుకు తెలియలేదు ఈ సమస్య? పేద బిడ్డలకు గవర్నమెంట్ ఆసుపత్రి తప్ప ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళే స్తోమత ఉండదని తెలుసు కదా. మరి పేద బిడ్డలకు ప్రభుత్వ ఆసుపత్రులు వైద్యం దక్కట్లేదు కదా, మరి వీళ్ళు ఎక్కడికి పోవాలి? వీళ్ళు సావాల్సిందేనా పరిష్కారం? మరి ఆయనకు తెలుసు కదా, ఆయన తేవచ్చు కదా. కానీ ఆయనతో ఒప్పించి మెప్పించి శాసించి చేపించింది MRPS. ఆ విషయం మీరు మర్చిపోదు. అట్లనే ఇవాళ నా వికలాంగుల విషయం చెప్తున్నాను నేను. ఇప్పుడు ప్రభుత్వం ఎట్లయితే ఫెయిల్ అయిందో, ప్రతిపక్షం ఎట్లయితే ఫెయిల్ అయిందో, పెంచుతామన్న కాడ పెంచలేదు రేవంత్, అడిగే విషయంలో అడగలేదు ప్రతిపక్షం. అట్లనే ఈ సమస్య నాకు 2007లో ఎదురైంది.
2004లో గుండె జబ్బుల ఉద్యమం, 2007 వచ్చేటప్పటికి 18 ఏళ్ల క్రితము నాకు వికలాంగుల సమస్య ఎదురయ్యింది. విశాఖపట్నంలో ఒక 20-30 మంది వికలాంగులు నాకు కలిసి, అన్న మా కుటుంబంలో మేము ఇబ్బంది పడుతుంటాం, మా కుటుంబంలో మమ్మల్ని భారం అనుకుంటారు, మా కుటుంబంలో ఏ సమస్య వచ్చినా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు అన్న, దయచేసి నువ్వు ఎన్నో చేస్తున్నావు కదా, నువ్వు గుండె జబ్బుతో బాధపడుతున్న పేదల కోసం కొట్లాడితే ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది కదా, దయచేసి మా పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నారు. ఆ 2007లో పెన్షన్ ఎంత అమలు జరుగుతుందని నేను అడిగా. 200 అమలు జరుగుతుంది. అసలు 200 అమలు జరగద్దు, 225 రూపాయలు అమలు జరగాలి. 2004 కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ 75 రూపాయలు పెన్షన్ ఇస్తుంది, మేము అధికారంకి వస్తే దానికి 150 కలిపి 225 పెన్షన్ ఇస్తామని అలా ఉంటుంది. మరి రాజశేఖర్ గారు 2004లో ముఖ్యమంత్రి అయ్యిండు, ఇవ్వాల్సింది ఎంత? 225, ఇస్తూ వస్తున్నది ఎంత? 200. 2004లో 200, 2005లో 200, 2006లో 200, 2007 విశాఖపట్నంలో నాకు ఈ తమ్ముళ్ళు చెప్తున్న సమయానికి కూడా 200. అంటే ఎగ్గొట్టింది ఎంత? 25 రూపాయలు. మరి 225 ఇస్తా ఉన్న మీరు 200 ఎందుకు ఇస్తున్నారు, ఆ 225 ఎందుకు ఇవ్వలేదని అప్పటి ప్రతిపక్ష పార్టీలు ఎవరు మాట్లాడలే. ఇప్పుడు ఎట్లయితే మాట్లాడతలేరు ప్రతిపక్షం, ఇప్పుడు ఎట్లయితే మోసం చేసిందో అధికార పక్షం, అప్పుడు 25 రూపాయల కాడ కూడా మోసం చేసింది అధికార పక్షం. ఆ 25 రూపాయలు ఎందుకు పెంచలేదన్నది ప్రతిపక్షం, ఎందుకు పెంచలే అడగలేదు ప్రతిపక్షం. అట్లాంటి సమయంలో వాళ్ళని నేను అడిగా, ఓకే తమ్ముడు 225 ఇవ్వాల్సిన సమయంలో 25 కూడా ఇస్తలేడు కదా, మరి పెన్షన్ ఎంత పెన్షన్ బాగుంటుంది, నేను మీకోసం ఎంత పెన్షన్ పెంచమని డిమాండ్ చేయాలంటే, అన్న మా కోసం ఒక 1500 రూపాయలు పెన్షన్ సాధించమని చెప్పి వాళ్ళు అన్నారు నన్ను. ఏ కాలం? 225 రూపాయలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేని కాలం, 200 ఇస్తూ 25 రూపాయలు ఎగ్గొడుతున్న కాలంలో నాకు వికలాంగుల తమ్ములు ఒక 1500 సాధించన్నా మా కుటుంబంలో మాకు విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ నేను ఆలోచించా, నా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని నా వికలాంగుల గురించి నేను ఆలోచించకపోతే ఇంకెవరి గురించి ఆలోచించినా వృధా అవుతుందని చెప్పి నేను వాళ్ళకి మాట ఇచ్చా. తప్పకుండా మన వికలాంగుల పెన్షన్ 200 నుంచి 1500 రూపాయల పెన్షన్ అంతవరకు పోరాటం మొదలు పెడతామని చెప్పి మాట ఇచ్చాను. సేమ్ నెల జూలై 2007, జూలై 2007లో మాటిచ్చి నేను హైదరాబాద్కు వచ్చి వికలాంగుల హక్కుల పోరాట సమితిని ఆగస్టులో ఏర్పాటు చేసి, ఆగస్టులో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పాటు చేసి అక్కడి నుంచి 3 నెలలు తిరిగా నేను. ఇప్పుడు ఎట్లయితే హైదరాబాద్ రమ్మని చెప్పి తిరుగుతున్నానో అప్పుడు 3 నెలలు తిరిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరిగి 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 నవంబర్ 26, 2007న చలో హైదరాబాద్ పిలుపునిస్తే లక్షల మంది వికలాంగులు హైదరాబాద్ వచ్చేసారు. వందలు కాదు, వేలు కాదు, లక్షల మంది వచ్చారు. నా తమ్ములు 2007 నవంబర్ 26న హైదరాబాద్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. హైదరాబాద్ వచ్చిన వాళ్ళు 2007.
ఈ ఫోటో చూడండి, ప్రపంచంలో ఎక్కడ జరగని వికలాంగుల సభ హైదరాబాద్లో జరిగింది, లక్షలాది మందితో జరిగింది. నేనేమన్నా ఇప్పుడు నేను నా వికలాంగుల కోసం వచ్చిందంటే ఇప్పటి నుంచి ఆలోచించట్లేదు. నేను 2007 18 సంవత్సరాల నుంచే నేను ఆలోచించుకుంటూ వస్తున్నా నా వికలాంగుల పక్షాన అని చెప్పి. ఇగో 2007 నవంబర్ 26న లక్షల మంది హైదరాబాద్ బహిరంగ సభకు వచ్చిన వెంటనే మొత్తం బషీర్బాగ్ ప్రాంతాన్ని మొత్తం రోడ్ల మీద దిగ్బంధం చేశాం. ఆ దిగ్బంధం చేసినప్పుడు పేపర్ వాళ్ళు ఏం రాసింది చూడండి, వికలాంగులం కాదు వీరులం, వదలం కదలం. ఏంది వదలం? పెన్షన్ పెంచేదాకా హైదరాబాద్ వదలము, ఇక్కడి నుంచి కదలం అని అర్థం. అదే రాసింది మొత్తం. ఓకే, వదలం కదలం అని రాశారు. మెయిన్ ఎజెండా వచ్చేసింది. రాత్రి రాత్రంతా కూర్చున్నాం, తెల్లారైంది. తెల్లారి రాజశేఖర్ గారు ఇద్దరు మంత్రులు చర్చకు పంపిండు. స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి భార్య రాజ్యలక్ష్మి గారు మంత్రి, అప్పుడు వికలాంగుల సంక్షేమ శాఖకు ఆమె వచ్చింది, ముఖేష్ గౌడ్ వచ్చారు, చర్చలు జరిపింది. ఆ చర్చలు జరిపినాక ఒక 500 ఒప్పుకున్నారు వాళ్ళు. ఆ ఒప్పుకున్న 500 ఆ నెలలో వాళ్ళు ఇవ్వలేదు. ఆ నెల ఇవ్వలేకపోతే మరో మరుసటి నెలలోనే నాతో పాటు వందలాది మంది వికలాంగులు హైదరాబాద్ హ్యాబిట్స్ దగ్గర 5 అంతస్తుల మేడ మీద కూర్చొని పోలీసులు పైకి రాకుండా చేయడం కోసం 5 అంతస్తుల మేడ మీద కూర్చొని 4 రోజుల పాటు ఆమరణ దీక్ష చేస్తే 500 రూపాయల పెన్షన్ మళ్ళీ అప్పుడు అమలు జరగడం మొదలైపోయింది. ఏ రాజశేఖర్ గారు అయితే 225 ఇవ్వకుండా 200 ఇచ్చి 25 రూపాయలు ఎగ్గొట్టిండో ఆ రాజశేఖర్ గారితో 500 రూపాయలు అమలు చేయించిన చరిత్ర MRPSకు VHPSకు ఉన్నది. అక్కడ నుంచి జెడ్ స్పీడ్తో పెన్షన్ పెరగడం మొదలైంది. అంతకుముందు నత్తనడక ఎన్టీ రామారావు 50, చంద్రబాబు నాయుడు 25 కలిపి 75, రాజశేఖర్ గారు దానికి 125 కలిపి 200, 200 దాకా వచ్చే ఆగింది. కానీ 200 వెంటనే 500 తీసుకొచ్చాము. 500తో సరిపోదని చెప్పి మళ్ళీ 2 సార్లు 1500 కోసం నేను ఆమరదీక్ష చేశాను. తర్వాత ఎక్కడికక్కడ ధర్నాలు చేశాం. అంతిమంగా 1500 పెన్షన్ కోసం హైదరాబాద్లో అన్ని పార్టీలు పిలిచి ధర్నా చేస్తే అన్ని పార్టీల ప్రధాన నాయకులు, అన్ని పార్టీల ప్రధాన నాయకులు వచ్చారు. చూడండి, చంద్రబాబుతో పాటు అన్ని పార్టీల రేవంత్, చంద్రబాబు నాయుడు, అదే సమయంలో కేసీఆర్ రమ్మంటే ఈటల రాజేందర్ వచ్చేసాడు, అదే సమయం బీజేపీ కిషన్ రెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చారు ఇందిరా పార్కులో ధర్నా. అప్పుడు అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి, ఖచ్చితంగా 1500 ఇస్తామని చెప్పి. ఆ 1500 ఇస్తామని అన్ని పార్టీలు ఒప్పుకోవడం వల్లనే తెలంగాణ వచ్చిన వెంటనే కేసీఆర్ ఇక్కడ వికలాంగులకు 1500 అమలు చేసిండు, అక్కడ చంద్రబాబు నాయుడు 1500 అమలు చేశాడు. అంటే 200 పెన్షన్ని 1500కు తీసుకురావాలనే టార్గెట్ని పూర్తి చేశాం. కానీ మరో ఎన్నికల సమయానికి దాన్ని 3000 చేయాలనుకున్నాం. మళ్ళీ 1500 డబల్ ఎంత? 3000. 3000 చేయాలన్నప్పుడు మళ్ళీ కేసీఆర్ని ఒప్పించాలనుకున్నప్పుడు ముందు కాంగ్రెస్ ఒప్పించాలనుకున్నా నేను. ఎందుకంటే కేసీఆర్ అప్పటికే 1500 ఇస్తున్నాడు, ఇస్తున్న వాళ్ళకు ఓట్లు ఎట్లాగా ఆయనకే పడతాయి. నేను వెంటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొంత నాకు సోదరులాగా స్నేహితులాగా ఉంటాడు. నేను ఆయన దగ్గరికి పోయి మాట్లాడినా, అన్న వికలాంగులందరూ ఎట్లాగ ఇప్పుడు పెన్షన్ 1500 ఇస్తున్నారు కాబట్టి కేసీఆర్కి అవుతున్నారు, మీకు ఎన్నికల్లో మీకు అధికారం కావాలంటే వికలాంగులకు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి మీరు మేనిఫెస్టో పెట్టండి అని చెప్పడం జరిగింది. ఓకే కృష్ణ మేము పెడతామని చెప్పిండు, ఆయన పెట్టిండు, అనౌన్స్ చేసేసాడు.
ఏది 3000 ఇస్తామని అనౌన్స్ చేశాడు. కేసీఆర్కి కోపం వచ్చింది. అంటే 3000 ఎక్కడ నుండి తెచ్చిస్తారు వీళ్ళు, బడ్జెట్ ఎక్కడ ఉన్నదని చెప్పి ఈయన ప్రశ్నించాడు ఓపెన్గా. అప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏమన్నారంటే, సార్ నువ్వు ఇప్పటికి 1500 ఇస్తున్నావు, నీకు ఓట్లు వేస్తాను, వాళ్ళు 3000 అన్నారు, వాళ్ళు ఇంకా ఇయ్యలేదు కానీ 3000 అన్నారు, నువ్వు 3000 అనాల్సింది పోయి నువ్వు ఇప్పుడు అసలు ఇవ్వట్లేదని నువ్వు అడుగుతున్నావు సార్, నీకు వాళ్ళు ఓట్లు వేయరు సార్ అన్నారు. అయితే నేను ఎందుకు మౌనంగా ఉన్నానని చెప్పి ఆయన 3000 16 తప్పు అని చెప్పి ఆయన మళ్ళీ 16కు వచ్చేసాడు. అట్లా 16 రూపాయలు వచ్చేసినాయి. అట్లా టార్గెట్ 3000కు రీచ్ అయిపోయినాం. ఆ 3000 మళ్ళీ డబుల్ ఏం కావాలి? అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ఆ 3000 డబుల్ ఏం కావాలి? 6000 కావాలి. 6000 డిమాండ్ కోసం ఉద్యమాలు చేస్తూ ఇక్కడ ధర్నాలు చేస్తున్న సమయంలో కేసీఆర్ గారు ఒక 1000 పెంచి 4000 ఇచ్చేశాడు. ఈ 4000 కాదు టార్గెట్ 6000 కదా అని చెప్పి మన ఉద్యమాలు జరుగుతున్న సమయంలోనే ఇక్కడ ఎన్నికలు వచ్చేసినాయి. ఎన్నికలు వచ్చినప్పుడు ఏ డిమాండ్ ఒప్పుకున్నట్టు 6000 అంటే కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టింది, ఎవరి డిమాండ్ ప్రకారం పెట్టింది 6000? బీఆర్ఎస్ 6000 పెట్టింది, ఎవరి డిమాండ్ పెట్టి పెట్టింది? ఎంఆర్పీ డిమాండ్ పెట్టేసింది. ఇక్కడ 6000 అయిపోయినాయి. మరి అక్కడ ఏం సంగతి? అక్కడ 6000 అయిపోయినాయి. అక్కడ 6000 అమలు జరుగుతున్నాయి, ఇక్కడ హామీ అమలు జరగలేదు కాబట్టి అమలు చేయమని చెప్పి కోరడం కోసం ఇక్కడ నేను వచ్చేసాను అంతే. 200 పెన్షన్ ముందు 500 తీసుకొచ్చాం, 500ని 1500 తీసుకొచ్చాం, 1500ని 3000 తీసుకొచ్చాం, 3000 ఇక్కడ 4000 తీసుకొచ్చాం. ఇప్పుడు అక్కడ 6000 అమలు జరుగుతున్నాయి, ఇక్కడ 6000 హామీ ఉన్నది, దాన్ని అమలు చేయమంటున్నాం అంతే. అంటే ఇక్కడ అంతకుముందు పెన్షన్ పెంచేది వాళ్ళ దయాదక్షిణ వాళ్ళ ఆధారపడేది, కానీ ఇప్పుడు పెన్షన్ పెంచడం అనేది మన ఉద్యమం మీద ఆధారపడి పెన్షన్ పెరుగుతున్నదనేసి కూడా మీరు మర్చిపోద్దని సార్ నేను అనుకుంటున్నాను. ఇట్లా నాకు వికలాంగ సమాజంతో అనుబంధం అనేది ఈనాటిది కాదు, 2007 నుంచి మొదలైన అనుబంధం ఇప్పటికీ కొనసాగుతుంది కాబట్టి నా వికలాంగుల పక్షాన మళ్ళీ రోడ్ ఎక్కాల్సి వచ్చిందనేసి కూడా మీరు మర్చిపోద్దని సార్ నేను అనుకుంటున్నాను. ఇప్పటిది కాదు కదా. అట్లనే నా వృద్ధుల సమాజం, నా వితంతుల సమాజం, ఈ ఒక్క విషయం గ్రహించండి. MRPS పెన్షన్ పెంచమని అడగకపోతే ముసలోళ్ళ పెన్షన్ బహుశా ఇప్పటికీ 200 ఉండేదేమో, ముసలోళ్ళ పెన్షన్ ఇప్పటికీ 200 ఉండేదేమో. సాక్ష్యం నేను చెప్తున్నా, నేను 2004లో ముసలోళ్ళ పెన్షన్ రాజశేఖర్ గారు 200 ఇచ్చిండు. రాజశేఖర్ గారు చనిపోయే 2009 వరకు 200 ఇచ్చాడు. ఆయన చనిపోయినాక రోశయ్య ముఖ్యమంత్రి అయి ఆయన దిగిపోయేంత వరకు 200 ఇచ్చాడు. ఆయన దిగిపోయి కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయి కిరణ్ కుమార్ గారు దిగిపోయేంత వరకు 200 ఇచ్చేశాడు. ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా, రాజశేఖర్ గారు 200, రోశయ్య 200, కిరణ్ కుమార్ గారు 200. 10 ఏళ్ళు గడిచినాయి. 2004లో రాజశేఖర్ గారు, 2014లో కిరణ్ కుమార్ గారు. 10 ఏళ్ళు గడిచినాయి, రూపాయి పెరగలే పెన్షన్. ఎందుకు పెరగలే? పెంచమని అడిగేటోళ్ళు లేరు, పెంచే ప్రభుత్వం లేదు, పెంచే ప్రభుత్వాలు లేవు. ముగ్గురు ముఖ్యమంత్రులు మారినా పెన్షన్ రూపాయి మారలే.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఒక్కరు మాట్లాడలే. ఎందుకో కారణం చెప్పండి. అర్థం చేసుకుంటారని ఆశిస్తా. కారణం ఎందుకో చెప్పండి. బడ్జెట్ లేదా? రాజశేఖర్ గారు మొదటి బడ్జెట్ 2004లో మొదటి బడ్జెట్ 33,000 కోట్లు. కిరణ్ కుమార్ గారి చివరి బడ్జెట్ 2014 చివరి బడ్జెట్ 1,61,000 కోట్లు. 33,000 కోట్ల బడ్జెట్ నుంచి 1,61,000 కోట్ల బడ్జెట్ పెరిగింది. కానీ ముసలోళ్ళ పెన్షన్ ఒక రూపాయి పెరగలేదు. ఇప్పుడు చెప్తున్నా, 10 ఏళ్ళు గడిచిన రూపాయి పెరగలేదు సాక్ష్యం కదా. మరో 10 ఏళ్ళు తిరగక ముందే ఆ 200 పెన్షన్ 2000 అయిపోయినాయి రెండు రాష్ట్రాల్లో. ఇప్పుడు 4000 కాబోతున్నాయి, ఇక్కడ అక్కడ అయిపోయినాయి. ఒక 10 ఏళ్ళు రూపాయి ఎందుకు పెరగలే? మరో 10 ఏళ్ళకి వచ్చేటప్పటికి 10 ఇంతలు ఎందుకు పెరిగి 2000 అయినాయి, మరో 4000 కాబోతున్నాయి. అక్కడ MRPS ఎంటర్ అయింది. ఇక్కడ అధికార పక్షం పట్టించుకోలే, ప్రతిపక్షం ఆలోచించలే, కానీ MRPS ముందుకు వచ్చింది. MRPS ముందుకు రావడానికి కారణమేంది? MRPS ముందుకు రావడానికి కారణమేంది? ఆరోగ్యశ్రీ అనేది మాదిగలకే రాలే, అందరికీ వచ్చింది. వికలాంగుల పెన్షన్ మాదిగలకే కాదు, అందరికి వచ్చింది. వృద్ధుల వితంతుల పెన్షన్ ఇప్పుడు అందరికి రాలే, మాదిగలకు రాలే, అందరికి వచ్చింది. మరి ఒక మాదిగ బిడ్డగా అందరి వర్గాల సంబంధించిన ముసలి గురించి ఎందుకు ఆలోచించాల్సి వచ్చింది? నేను 2012లో చెప్పాను కదా, నాకు 2012 నుంచే ముసలి పెన్షన్ విషయంలో నాకు అనుబంధం ఉన్నదని. అప్పుడు నాకు సంఘటన విషయంలో 2 పేపర్లు వచ్చినాయి. 2 పేపర్ సంఘటనలు చూసి, ఫోటోలు చూసి నేను ఉద్యమం చేయాల్సి వచ్చేసింది. ఏమొచ్చిందో చెప్తున్నా చూడండి. 2012 సెప్టెంబర్ 8న, 2012 సెప్టెంబర్ 8న వరంగల్ జిల్లాలో నర్సంపేటలో ఒక వార్త వచ్చేసింది. ఒక మహబూబాబాద్కి సంబంధించిన ఒక బీసీ పెరిక తల్లి, ఒక మహబూబాబాద్ సంబంధించిన బీసీ పెరిక తల్లి, ఆమె పేరు ధనలక్ష్మి, 80 సంవత్సరాలు. ఆమెను కూతురు ఆమెను సాధలేక, భర్త లేడు, మగ పిల్లలు లేరు, ఒకనొక కూతురుంటే కూతురు దగ్గర ఉంటుంటే ఈమె ఉన్నంతకాలం నేను సాధాల్సి వస్తుంది, ఆమె మంచాన పడితే నేను ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఆమె సత్తే నాకు భారం అవుతుంది, నా ఇంట్లో వద్దని చెప్పి తల్లిని మహబూబాద్ నుండి తీసుకెళ్లి నమ్మించి ఒక 70 కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి నర్సంపేట బస్టాండ్లో తల్లిని వదిలేసి వెళ్ళిపోయింది కన్న కూతురు. ఇందులో పేపర్లు ఏమొచ్చిందంటే, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని పేపర్లు వచ్చింది, ఫోటోతో సహా. పండు ముసలి తల్లి ధనలక్ష్మి, ఆమె శరీరం మీద మాంసం ముద్ద కనిపించదు కానీ వెముకల గూడు మాత్రం కనిపిస్తున్నది. అట్లాంటి తల్లినే కన్న కూతురు తీసుకెళ్లి వదిలేసి వెళ్ళిపోయింది. ఈ సంఘటన సెప్టెంబర్ 8, 2012లో చూసి బాధ అనిపించింది. కానీ అదే సెప్టెంబర్ 30న ఇంకో సంఘటన చూసి నేను ఏడ్చా, నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా చిట్యాల అనే మండలం ఉన్నది. ఆ చిట్యాల మండలంలో 80 సంవత్సరాల వయసు ఒక పెద్ద ఆయన, 70 సంవత్సరాల వయసు ఆయన భార్య, ఇద్దరు కలిసి పురుగుల మందు పోసి చచ్చిపోయినారు. వాళ్ళు ఎవరో కాదు, ఓసి తల్లిదండ్రులు. ఇగో రాజిరెడ్డి వెంకట నరసమ్మ 80 సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, 70 సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ, భార్య భర్తలు ఇద్దరు పురుగుల మందు పోసుకొని చచ్చిపోయినరు. ఆ చనిపోయిన వాళ్ళ వివరాలు ఫోటోలతో సహా వచ్చేసినాయి. పురుగుల మందు పోసుకొని చచ్చిపోయినరు. ఇందులో ఏముంటుందంటే బువ్వ కరువై బతుకు బరువై పండుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కులేక అగాత్యం చేసుకున్నారని చెప్పి వాళ్ళిద్దరు ఫోటోలు వచ్చేసినాయి. నిజంగా ఈ ఇద్దరు ఫోటోలు చూసి నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. బస్ స్టాండ్లో కనిపించిన ఆ ధనలక్ష్మి అనే ఆ తల్లిని చూసి నా గుండె బరువెక్కింది. కానీ ఆ ఇద్దరు తల్లిదండ్రులు ఏది రాజిరెడ్డి వెంకట నరసమ్మ ఆత్మహత్యలు మాత్రం నా కళ్ళలో నీళ్లు తెప్పించినాయి. కానీ బాధపడితే కళ్ళలో నీళ్లు తెప్పిస్తే కాదు పరిష్కారం, వీళ్ళకి ఏదైనా చెయ్యాలి. ఒక ఈ రాష్ట్రంలో ఉండబడే మొత్తం ముసలోళ్ళందరికీ ఒక పెద్ద కొడుకుగా నేనేమో చేయాలని ఆలోచించినప్పుడు నాకు ఆలోచన వచ్చింది ఒకటే, ఈ 200 పెన్షన్ ఇన్నేళ్ళు గడిచిన రూపాయి పెరగలేదు కదా, ఈ 200 పెన్షన్ ఇన్నేళ్ళు గడిచిన రూపాయి పెరగలేదు కదా, 2004 ఈ ఫోటో చూసేది 2012 వరకు కదా, అంటే 13 దగ్గరకు వచ్చింది కదా, ఇన్నేళ్ళు గడిచిన రూపాయి పెరగలేదు కదా. కానీ వీళ్ళ కనుక ఒక్కొక్కరికి 1000 రూపాయలు పెన్షన్ సాధిస్తే ముసలోళ్ళు ఇద్దరికి ఇద్దరికి 2000 వస్తే ఆ 2000 తోటి ఆ ముసలోళ్ళు బతుకుతారు, ఎవరు సాధాల్సిన అవసరం వాళ్ళకి లేదని చెప్పి 1000 రూపాయల పెన్షన్ కోసం పోరాటం మొదలు పెట్టాల్సి వచ్చేసింది. నేను సెప్టెంబర్లో వార్తలు చూసిన తర్వాత అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 7 నెలల పాటు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తిరిగి, జిల్లాలు మండలాలు మొత్తం తిరిగి 10 లక్షల మందితో హైదరాబాద్లో ఏప్రిల్ 27, 2013న 10 లక్షల మందితో మీటింగ్ పెట్టారు. అది హైదరాబాద్లో గ్రౌండ్ సరిపోదని ఉప్పల్ దగ్గర ఉండబడే ఒక మెట్రోకు వందల ఎకరాల ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలంలో 100 ఎకరాల ఖాళీ స్థలంలో 10 లక్షల మందితో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ పెట్టిన వేదిక మీదకి ఎవరెవరు వచ్చారు? నేను మళ్ళీ చంద్రబాబుని రమ్మంటే చంద్రబాబు వచ్చాడు. నేను మళ్ళీ చంద్రబాబుని రమ్మంటే చంద్రబాబు వచ్చేసాడు. ఓ మీ బిడ్డగా చంద్రబాబు నా పక్కన కూర్చున్నాడు. కిషన్ రెడ్డి గారు వచ్చారు. కేసీఆర్ను రమ్మని నేను ఫామ్ హౌస్కి వెళ్ళి కలిసా. సార్ ముసలోళ్ళ బాధలు ఇట్లున్నాయి, కన్న తల్లిదండ్రులను ఎవరు చూడట్లేదు సార్, అక్కడక్కడ ఇబ్బంది పడుతున్నారు సార్, వాళ్ళు పని చేసుకొని బతికే శక్తి కల్లోళ్ళు కాదు సార్, వయసు ఊడిపోయింది సార్, వాళ్ళు మనమన్నా ఆదుకోవాలి సార్ అని చెప్పి నేను కేసీఆర్ దగ్గరికి ఫామ్ హౌస్కి వెళ్ళి సార్ మీటింగ్ రమ్మని చెప్పా. ఆయన రాలేదు, కానీ ఈటల రాజేందర్ గారిని పంపేశాడు. ఇటు చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నాడు, కిషన్ రెడ్డి గారు నా పక్క ఉన్నాడు, ఈటల రాజేందర్ పక్క ఉన్నాడు. అప్పుడు సర్వే సత్యనారాయణ కేంద్ర మంత్రి, సర్వే సత్యనారాయణ రమ్మంటే ఆయన వచ్చేసాడు. సిపిఐ సిపిఎం నాయకులు వచ్చారు, వైసీపీ నాయకులు వచ్చారు. వేదిక మీద ఈ తెలుగు నేల మీద పార్టీ లీడర్లందరినీ పిలిపించారు. ముందు 10 లక్షల మంది ఉన్నారు. నేను వాళ్ళని ఉద్దేశించి ఒక మాట అడిగాను, సార్ నేను మాట్లాడుతున్నది మీరు అపార్థం చేసుకోవద్దు, వాళ్ళ బాధల నుంచి, వాళ్ళ కష్టాల నుంచి, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుంచి నేను ఆవేదనతో ఒక మాట మాట్లాడుతున్నా సార్. సార్ వీళ్ళందరూ ఓట్లేస్తేనే సార్ మీరందరూ ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, మంత్రులు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు, కేంద్ర మంత్రులు అయినరు.
సార్ వీళ్ళందరూ ఓట్లేస్తే సార్ మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కేంద్ర మంత్రులు అయిన ముఖ్యమంత్రులు అయిన సార్. సార్ వీళ్ళందరూ ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యేలై, మీరు మంత్రులై, ముఖ్యమంత్రులై, కేంద్ర మంత్రులై మీ జీతాలు పెంచుకుంటారు కానీ వాళ్ళ పెన్షన్ ఎందుకు పెరగలేదు సార్ ఒక రూపాయి అని చెప్పి అడగాల్సి వచ్చేసింది. వాళ్ళు ఓట్లేస్తే మీరు గెలిచి మీ జీతాలు పెంచుకుంటారు కానీ వాళ్ళ పెన్షన్ మాత్రం రూపాయి పెరగట్లేదు. ఆ పెరగకపోవడం వల్ల, పిల్లలు కూడా తల్లిదండ్రులు సరిగ్గా చూడకపోవడం వల్ల వాళ్ళ బాధలు వర్ణనీతం అవుతూ ఉన్నాయి సార్. వాళ్ళ బాధలకు పరిష్కారం దొరకాలంటే పెన్షన్ పెరగాల్సిందే సార్ అని చెప్పి ఘాటుగా మాట్లాడి నేను మళ్ళీ ఆయన పక్కన కూర్చున్నాను. నా పక్కన కూర్చున్న చంద్రబాబు నాయుడు గారు ముందు ఒక మాట అన్నాడు, కృష్ణ ఇన్ని లక్షల మందిని ఎలా తీసుకొచ్చావు అన్నాడు. సార్ నేను రమ్మంటే వచ్చిన వాళ్ళు కాదు సార్, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇబ్బందులు సార్ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చినాయి అన్న నేను. అయినా.